గర్భవతులు పుట్టబోయే బిడ్డల ఆరోగ్య భవిష్యత్తు కోసం మూడు విషయాల్లో శ్రద్ధ పెట్టాలి. వాటికి ఇప్పుడే నిర్ణయం తీసుకోవాలి. ఏమిటి ఆ మూడు అంటే, డెలివరీ న్యాచురల్గా అవ్వాలి. రెండవది, ఆరు నెలలు తప్పనిసరిగా అక్కడి నుంచి వన్ ఇయర్ పాటు తల్లిపాలు బాగా ఇవ్వాలి. మూడవది, అసలు యాంటీబయాటిక్స్ మందులు వాడకుండా బిడ్డల్ని పెంచగలగాలి. ఈ మూడు చేస్తే పిల్లల భవిష్యత్ అంతటికి గుడ్ బ్యాక్టీరియాలు ఇక్కడ బాగా పెరుగుతాయి. ఈ బ్యాక్టీరియాలు బిడ్డల ఆరోగ్యాన్ని కంట్రోల్ చేయటానికి మంచిగా ఫౌండేషన్ వేసుకుంటాయి. డెలివరీ న్యాచురల్గా అవ్వకపోయినా, యాంటీబయాటిక్స్ వాడినా, తల్లిపాలు ఇవ్వకపోయినా చెడ్డ సూక్ష్మజీవులు బిడ్డల్లో పెరిగి జీవితకాలం ఇబ్బందులు కలిగిస్తాయి. మంచి సూక్ష్మజీవుల వాతావరణం ఎక్కువ ఉంటే ప్రేగుల్లో అది బిడ్డలకి జీవితాంతం ఒక వరంలాగా రక్షిస్తాయి. కాబట్టి గర్భవతులు ముందుగానే ఇట్లాంటివన్నీ మనసులో పెట్టుకుని అలాంటి విషయాలు బిడ్డల మీద ప్రభావం చూపకుండా ఉండటం కోసం ఈవిడ శ్రద్ధ పెట్టగలిగితే బిడ్డలకి బంగారు భవిష్యత్తు తల్లి చేతుల్లో ఉంది. కాబట్టి తల్లులకి ఇలాంటి అవగాహన ముందే కలిగిస్తే మీరు మానసికంగా అట్లాంటి వాటిని సంకల్పాల రూపంలో ఎక్కువగా చేస్తూ అలాంటి వాటిని ఆచరణలో పెట్టండి. మీ బిడ్డల ఆరోగ్యం బంగారంగా ఉంటుంది.